ఈరోజు కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రముఖ స్వతంత్ర సమరయోధులు కీర్తిశేషులు శ్రీ బంగి రామప్ప గారి వర్ధంతి సందర్భంగా అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తమ అమూల్యమైన సహాయ సహకారాలు అందించిన వారు వారి కుటుంబ సభ్యులు, దుర్గం రక్తదాతలు మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రఘువీర పాఠశాల విద్యార్థులు పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది.